మిత్రులారా, visakha ఉక్కు తెలుగోడు హక్కు అంటూ మన ఉద్యమం 1325 రోజులుగా నడుస్తూ ఉంది. ఈ ఉద్యమం ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని visakha ఉక్కుకు సొంత గనులు కేటాయించాలని, sailలో విలీనం చేయాలని, పూర్తిస్థాయి ఉత్పత్తి వైపు నడిపించాలని, నిర్వాసితులకు యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కొట్లాడుతూ ఉన్నాం. ఈ నేపథ్యంలో అనేక ఉద్యమాలు, అనేక ఆటుపోట్లు చూశాం. కానీ ఈరోజు జరిగిన సంఘటన గతంలో ఎప్పుడూ లేదు. 4000 మంది ఉద్యోగుల్ని ఒక కళ్ళంపోటుతో తీసేస్తూ సిఎండి గారు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి జాయింట్ సెక్రటరీ గారు నిర్ణయం చేయటం అత్యంత దుర్మార్గం. దీన్ని ప్రశ్నించడం కోసం మేము పోతే అడ్మిన్ బిల్డింగ్ గేట్లు తాళాలు వేసుకుని లోపల కూర్చొని పరిపాలన చేద్దాం అనుకుంటా ఉన్నారు. ఈ telugu వాళ్ళు కొట్లాడి తెచ్చుకున్న కర్మాగారం ఇది. దీన్ని ఏదో చేసేసి 4000 మంది పొట్ట మీద కొడదాం అనుకుంటే చూస్తూ ఏ ఒక్కరు ఊరుకోరని, దీని మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే కలగజేసుకుని దీన్ని ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక పక్క ప్లాంట్ అమ్మటం లేదని చెప్పి చెబుతూనే రెండో పక్క ప్లాంట్కి తవ్వాల్సిన గోతులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం తవ్వుతూ ఉంది. ఇందాక మాట్లాడిన కేంద్ర మంత్రి గారు కూడా ప్రైవేటీకరణ ప్రమాదం వెనక్కి పోలేదని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో visakha ఉక్కు telugu హక్కు కొనసాగేదాకా telugu ప్రజలు విస్మరించరని, దానికి రాష్ట్ర ప్రభుత్వం నాయకత్వం వహించి ముందు తీసుకుపోవాలని, కార్మిక హక్కుల్ని ఎగ్గొట్టడంలో కానీ, ఉద్యోగులకు హెచ్ఆర్ఏ ఎగ్గొట్టడంలో కానీ, కాంట్రాక్ట్ కార్మికులను తొలగించడంలో కానీ దేన్ని కూడా ఉపేక్షించే సమస్య లేదని, దీన్ని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కలగజేసుకుని తగు ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.